Welcome to E S V News.
అయిందన్నా?
ఇంకా బాగా పనిచేయాలి. Okay, congratulation and congrats. Satyanarayana S I గారు, భరత్
అదేం సార్ నగదు రివార్డా?
అన్న. నిన్నటి దినం మేము కొంత రూట్ వాచ్ చేయటం జరిగింది. ఆ తర్వాత మాకు స్పెసిఫిక్గా సర్టన్ ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. ఒక పెద్ద కింగ్ పిన్ అనేటటువంటి ఒక వ్యక్తి బోయ ఈరన్న, తండ్రి వీరేష్, ఈ కచాపురానికి సంబంధించినటువంటి మంత్రాలయం మండలంలో ఉన్నటువంటి ఇతను గత మూడు నెలలుగా క్లాండెస్టైల్ బిజినెస్ చేస్తూ ఇటు ఆదోని, కోసిగి, ఈ యొక్క ఎమ్మిగనూరు లిమిట్స్లో విపరీతంగా ఇతను అక్రమ మద్యాన్ని డ్యూటీ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ని అమ్మటం జరుగుతుంది అనేది మా ఇంటెలిజెన్స్ టీం ద్వారా, ఇతర టెక్నికల్ టీమ్స్ ద్వారా మేము తెలుసుకోవటం జరిగింది. అతని మీద నిఘా వేయగా మాకు స్పెసిఫిక్ ఇన్పుట్స్ రావటం జరిగింది. దాని ప్రకారంగా మన రాజశ్రీ మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు సార్ దృష్టిలో పెట్టి మా యొక్క భార్గవరెడ్డి సిఐ గారిని, సత్యనారాయణ ఎస్ఐ గారిని రెండు టీములుగా విభజన చేసి మేము పంపించడం జరిగింది. అనుకున్న విధంగానే మేము వెళ్ళిన స్పెసిఫిక్ రీజన్ ప్రకారంగానే ఒక ట్రాక్టర్ ఇండి ఇండోఫార్మ్ ట్రాక్టర్, దాని యొక్క bearing number K A thirty six T A eight three one ఫోర్లో కొన్ని బాక్సులు పెట్టుకొని రావటం జరిగింది. అమ్మటే ఆప్దలు చేసి నారాయణపురం మీదుగా తుంగభద్ర మీదుగా ఆ నదీ గర్భంలో నుంచి రావటం జరిగింది. తీసి చూస్తే మొత్తం ఇరవై పాలిథిన్ బ్యాగ్స్ ఉండటం జరిగింది. ఒక్కొక్క దాంట్లో ఐదు బాక్సులు చొప్పున ఉండటం జరిగింది. ఈ విధంగా చూసినట్టయితే మొత్తం తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎంఎల్కి సంబంధించినటువంటి ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు తీసుకురావటం జరిగింది. ఈ మధ్యకాలంలో సుమారుగా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే పెద్ద కేసు. దీంట్లో భాగంగా విచారణలో భాగంగా మేము విచారించిన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ బోయ వీరన్న, ఈ కింగ్ పిన్ అనే అతను అక్కడ ఈ యొక్క గిల్లే సుగూరు అనేటటువంటి ప్రాంతంలో రాయచూరు డిస్టిక్లో ఉన్నటువంటి దాంట్లో ఈ దుర్గా వైన్స్ అనేటటువంటిది ఉంది. అక్కడ తరచూ ఇతను పోయి డబ్బు కట్టి మూడు వేల ఎనిమిది వందలకి ఒక బాక్స్ చొప్పున డబ్బు కట్టి తీసుకొచ్చేసి ఇక్కడ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలకు ఒక్కొక్క బాక్స్ అమ్మటం జరుగుతుంది. ఈ విధంగా అనేక మందికి ఇతను ఇవ్వటం జరుగుతుంది. ఈ ఇతనికి సహాయకుడిగా రాజశేఖర్ అనేటటువంటి ఒక ఈ ట్రాక్టర్ అతను సహకరించడం జరిగింది. అతను వీళ్ళిద్దరినీ కూడా మేము అరెస్ట్ చేయటం జరిగింది. తదుపరి ఈ మేనేజర్ అయినటువంటి దుర్గా వైన్స్లో కూడా ఇతను భాగస్వామ్యంగా ఉంటూ మన ఆంధ్రాకి పంపటం జరుగుతుంది. అంతేకాకుండా ఇతను ఆదోన్లో సంబంధించినటువంటి రాధమ్మ అనే అతనికి, ఈ కోసిగి మండల్లోని చిన్న బొమ్మల్లి అనేటువంటి సంబంధించిన జొల్లయ్య, లక్ష్మన్న, ఈ కోసిగి మండల్ పెద్ద బొంపల్లి అండ్ కోసిగిలోనే ఉంటాడు నర్సప్ప అని చెప్పేసి వీళ్ళందరికీ కూడా ఇతను ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళే కాకుండా మేము కాల్ రికార్డ్స్, ట్రాక్ రికార్డ్స్ చూసి ఇంకా సుమారుగా ఒక ఇరవై మంది ఉంటారని చెప్పి మేము భావిస్తున్నాము. అందరినీ కూడా మేము పూర్తిగా విచారణలో భాగంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా మేము దీన్ని కొనసాగించి ఈ ఈ యొక్క అరికట్టడానికి మా ప్రయత్నంగా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఒకటి.